వస్త్రలతా కృష్ణవేణి కాంప్లెక్స్ ముఠా కార్మికులతో సమావేశం చేశాం. వాళ్ళ సమస్యలు విన్నాక నిజంగా వర్ణనాతీతంగా ఉంది. ఇన్ని 102 సంవత్సరాలు ఉన్న అసోసియేషన్ అది. వాళ్ళకి కనీస సౌకర్యాలు కూడా ఎవరు కల్పించలేదు. ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేసినట్టుగా ఉంది. ముఖ్యంగా గత 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చెప్పారు, ఏ విధంగా ఓట్లు సంపాదిస్తున్నారు అనే విషయాలు వాళ్ళు చెబుతున్నారు కథలు కథలుగా. కాబట్టి వాళ్ళకి మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవడానికి వసతులు, బాత్రూము. పాపం ఇక్కడ నుంచి కృష్ణవేణి కాంప్లెక్స్కి వెళ్తారట యూరినల్స్కి, ఎంత ఘోరం అండి అది. తర్వాత వాళ్ళ పిల్లల చదువులకి ఎలా చేయాలి అనేది ఒక కౌన్సిలింగ్ సిస్టమ్ పెట్టి, దాంతోపాటు అటల్ బీమా పథకం, అటల్ పెన్షన్ పథకం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎవరూ చెప్పలేదు.
అన్న ఒకసారి ఆగమని చెప్పన్న వాళ్ళని. ఏమన్నా చెప్పన్నా?
చెప్పి వాళ్ళకు ఉన్న ఎలిజిబిలిటీ అంటే వాళ్ళ అర్హతలు ఏమున్నాయి దాన్ని బట్టి ఇప్పుడు భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక స్కీములు ఇచ్చింది. ముఖ్యంగా అట్టడిగిన వర్గాల వారికి, పేదవారికి కావాలని చెప్పి దాంట్లో చదువుకుంటానికి ఒక లోన్ ఉంది. ఏదైనా చిన్న ఫ్యాక్టరీ కానీ మధ్యతరగతి చిన్న తరహా పరిశ్రమ పెట్టడానికి ఉంది.
ఫోన్ లోపల పెట్టాను, కింద లోపల పెట్టు. లిఫ్ట్ లోపల.
వీటన్నిటికీ ఆరోగ్యానికి ఉంది. వీటన్నిటికీ కూడా చెప్పేవాళ్ళు కావాలి. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం ఎమ్మెల్యే ఆఫీసు ఎఫెక్టివ్గా పనిచేసి 22 డివిజన్స్లో కనుక వాళ్ళకి కౌన్సిలర్స్ పెడితే ఇలాంటి సమస్యలన్నీ కూడా మన నోటీసులోకి వస్తాయి. రేపు ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో రానున్నది, ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ రానున్నది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షతతో, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో, అటు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మనం చేస్తామని చెప్పి చెప్పారు.
సార్, పశ్చిమ నియోజకవర్గంలో.